కార్తీక మాసం హిందువులకి ఎంతో పవిత్రమైంది. ఈ నెలలో పూజలు చేయడం వల్ల పాపాలు తొలగిపోయి పుణ్యాలు వస్తాయని నమ్ముతారు. అలాగే దీపాలు పెట్టడం వల్ల ఎలాగైతే చీకటి పోయి వెలుగు వస్తుందో అలాగే మన జీవితంలో కూడా కష్టాలు పోయి సుఖం వస్తుందని నమ్ముతారు. అయితే ఇది నిజమో కాదో నాకు తెలియదు, కానీ దేవుని నమ్మి పూజ చేయడం వలన మనసుకు ప్రశాంతత అయితే వస్తుంది. దానివల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. అయితే నాకు తెలిసినంత వరకు మనము పూజలు కానీ లేదా ఉపవాసాలు కానీ మన పక్కన వాళ్ళని చూసి అలాగే యాజ్ it ఈస్గా చేయాలి అని అనుకోవాల్సిన అవసరం లేదు. మన శక్తిని, మన ఆరోగ్యాన్ని, మన సామర్థ్యాన్ని చూసుకొని దానికి తగ్గట్టు కూడా మనము ఫాలో అవుతే సరిపోతుంది. ముఖ్యంగా మనం కోరుకునే కోరిక న్యాయమైనవిగా ఉండాలి. అయితే ఇక ఉపవాసాల విషయానికి వస్తే ప్రెగ్నెంట్ లేడీస్ ఉపవాసం చేయకూడదు, ఎందుకంటే వాళ్ళు ముందే వీక్గా ఉంటారు. అలాగే తల్లిపాలు ఇస్తున్నటువంటి తల్లులు, ఇంకా చిన్న పిల్లలు. చిన్నపిల్లలకి ఏంటంటే పెద్దవాళ్ళంత శక్తి నిల్వ ఉండదు, వాళ్ళకి ఒక పూట ఫుడ్ మిస్ అయినా చాలా నీరసం అయిపోతారు. ఇంకా షుగరు, హార్ట్ పేషెంట్స్, అలాగే కిడ్నీ పేషెంట్స్, బీపీ పేషెంట్స్ వీళ్ళందరికీ కూడా ఉపవాసం మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళు టైం టు టైం వాళ్ళకి మెడిసిన్స్ ఉంటాయి, అవి మిస్ అవుతాయి, అలా ఉంటాయి కాబట్టి వీళ్ళకి కూడా ఉపవాసం అంత మంచిదేం కాదు. ఇంకా కొంతమందికి మైండ్ ప్రాబ్లమ్స్ కానీ లేదా డిప్రెషన్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఉపవాసం మంచిది కాదు. ఇంకా కొంతమందికి మరీ ముఖ్యంగా కొంతమంది చాలా నీరసంగా బలహీనంగా ఉంటారు.
ఎక్కువగా లో బీపీ ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళు ఉపవాసం చేశారంటే ఇంకా నీరసించిపోయి ఒక్కోసారి పడిపోయే అవకాశం కూడా ఉంటుంది.
నేను చెప్పినవే కాకుండా ఇంకా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళు కూడా ఉపవాసం అంతగా అవసరం లేదు. అంటే నెల అంతా ఉపవాసం చేయకుండా ఎప్పుడో వారానికి ఒకసారి అలా చేసుకునేటట్టు ప్లాన్ చేసుకుంటే కూడా సరిపోతుంది. అంటే ఫైనల్గా ఏంటంటే పక్క వాళ్ళు చేసేస్తున్నారని కాకుండా మీ శక్తిని బట్టి, మీ సామర్థ్యాన్ని బట్టి మీరు ఇవి చేసుకుంటే బాగుంటుంది.